శ్రీలక్ష్మీ వల్లభారంభాం యమునోమునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమత్పద్మాసనస్థం శశిమధవళం శాంతమానందకందం వామాంకారూఢ లక్ష్మీ వరకుచయుగళన్యస్తహస్తప్రశస్తం ఊర్ధ్వే శంఖం సచక్రం దదుపహరం దక్షిణే సవ్యహస్తం వందే లక్ష్మీ నృసింహం ప్రచురమభయుధం భక్తలోకైక వంద్యం. శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి నృసింహ జయంతి పర్వదినం ఈ దినం శ్రీమద్ కదిరి లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ అనంతరం పంచామృతములతో దివ్య మూలమూర్తికి ఉద్భవమూర్తికి తిరుమంజనం విశేష అభిషేక దర్శనం జరిగింది. వేలాదిగా భక్తజనం స్వామివారిని దర్శించి తరించారు. సాయంత్రం శ్రీ వసంతవల్లభ స్వామివారు శ్రీభూ సహితంగా మాడవీధుల్లో విచ్చేసి భక్తులను అనుగ్రహిస్తున్నారు. తద్రూపం తత్సమోదేవో నభూతో నభవిష్యతి. ఈ యొక్క స్వామివారితో సమానమైనటువంటి దైవం ఏ యుగములోనూ లేదు. కదిరి నృసింహస్వామి అత్యంత ప్రాచీనమైనటువంటి మహత్యము కలిగినటువంటి క్షేత్రంగా విరాజిల్లుతూ భక్తుల కొంగు బంగారమై వెలసి ఈ దినం జయంతి ఉత్సవం అత్యంత వైభవపేతంగా జరపబడి భక్తులను అనుగ్రహించినారు స్వామివారు. ఈ దినం స్వామివారిని దర్శించిన వార్లకు ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగా మాధ్యమాల ద్వారా కూడా స్వామివారిని వీక్షించిన వార్లకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగి నృసింహస్వామి అనుగ్రహంతో జీవనం సుఖమయమై స్వామి అనుగ్రహం పొందాలని స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.